Hey guys, this is Shanthi Tej. Welcome back to my channel. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ సీతాఫలం అందరికీ ఫేవరెట్ కదా, నాకైతే చాలా ఇష్టం అండి. దీన్ని ఉట్టినే ఇలా తినేస్తేనే చాలా అదిరిపోతుంది, అలాంటిది milkshake అంటే ఇంకా అదిరిపోతుంది కదా. దానికోసం నేనైతే రెండు ఇలా సీతాఫలాలు తీసుకున్నానండి. తీసుకుని స్పూన్తో అయితే ఇలా తీసేసి మిక్సీ జార్లో వేస్తున్నాను. జస్ట్ ఒక్క రౌండ్ వేయాలి. ఒకసారి ఇలా అనేసుకుని ఒక్క రౌండ్ అండి, ఎక్కువ వేస్తే సీడ్స్ నలిగిపోతే తర్వాత అయితే టేస్ట్ మొత్తం మారిపోయిద్ది. సో బౌల్లోకి ఇలా షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సీడ్స్ ఉంటాయి కదా, సెపరేట్ చేసేసుకోవాలండి. నేను చూడండి ఇలా సెపరేట్ చేసుకుంటున్నాను, స్పూన్తో సెపరేట్ చేసుకుంటున్నా. సో సెపరేట్ చేసేసుకుని ఇలా అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని జార్లోకి షిఫ్ట్ చేస్తున్నానండి. ఇలా జార్లోకి వేసేసుకొని పక్క కొలతలతో చేసుకుంటేనే బాగుంటుంది, నార్మల్గా ఉట్టినే వేసేస్తే ఇది బాగోదండి. సో నేనైతే హాఫ్ లీటర్ milk తీసుకుంటున్నాను, నేను ఫైవ్ మెంబర్స్కి చేస్తున్నాను. సో నేను హాఫ్ లీటర్ milk తీసుకుంటున్నానండి. సో ఇలా milk యాడ్ చేసేసుకోవాలి. ఇందులో గ్లాస్కి two tablespoons of sugar add చేస్తున్నాను, చూసుకుని వేసుకోండి. సీతాఫలం చాలా తీయగా ఉంటుంది. సో మీ షుగర్ తక్కువ తినే వాళ్ళైతే గ్లాస్కి స్పూన్ అండ్ హాఫ్ వేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ అసలు ఐస్ యూస్ చేయట్లేదు, మీరు మళ్ళీ ఐస్ యూస్ చేస్తారేమో. నేను డైరెక్ట్గా milk ని ఫ్రీజర్లో పెట్టి ఐస్ చేసేసాను కదా, సో నేను అదే వేసేస్తున్నాను డైరెక్ట్. సో ఇలా బాగా మిక్సీ పట్టేసిన తర్వాత గ్లాసెస్లోకి ఇలా సర్వ్ చేసేసుకున్నానండి. సో పైన మీకు చాక్లెట్ పౌడర్ కానీ ఆర్ ఏదైనా బాదాం, సో ఏదైనా పర్లేదు, ఇలా గార్నిష్ చేసుకుని సర్వ్ చేశారంటే చాలా బాగుంటుంది. అసలు మీరు ఇంకా ఈ సీజన్లో ఈ ఫ్రూట్ ఇంకా తినకపోతే ఒకసారి తినేసేయండి. అండ్ మీరు కనుక ఈ milkshake ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.